లైట్
మనం చేస్తున్నారు. ఇటు పెట్టి అటు చూడు, ఇటు పెట్టి ఇటు చూడే.
వెంటిలేషన్ ఎక్కువ వస్తుంది.
వెంటిలేషన్ పడుతుంది కదా. ఒకసారి ఇటు చూడు, అసలు ఫోన్ ఇటు పెట్టి చూడు ఒకసారి. అటు చూడు. వామ్మో, ఇంత దరిద్రంగా పడుతుంది.
అదే కదా మరి. అసలు ఏం పుట్టిందా మన ఇంట్లో ఇది షాప్లో
అటు చూసుకొని ఇటు చూడు అయితే.
వెంటిలేషన్.
ఆహా, ఫోన్ అటు అంటలే, ఫోన్ ఇటు పెట్టి నువ్వు అటు కూర్చో అంటున్నా.
Hi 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 హాయ్ అక్క.
ఆల్రెడీ లైవ్ స్టార్ట్ చేసిన దేవుడా,
మన షాప్ ఏమనుకుంటున్నా, వెంటిలేషనే ఉండట్లేదు అస్సలు.
లైవ్ స్టార్ట్ చేయలేదేమో అనుకుని ఇటు కూర్చో అటు కూర్చో అంటున్నా.
Hi hi friends, welcome to MR creations. Hi అక్క, hi, good evening, good morning, good afternoon అండి.
Good heart first
no lighting. అదే అక్క, లైట్ రెండు లైట్లు వేసిన అయినా ఏందో తక్కువ అనిపిస్తుంది వెంటిలేషన్ అనేసి చూస్తున్నా. ఇప్పుడు ఓకే?
not okay.
ఏ వచ్చింది, క్లియర్గా వచ్చింది. మనకి ఇది అడ్డుందిరా.
పీకేసి అవుతలేదా?
పీకే షర్ట్ వేస్తే మళ్ళీ రోజు ఏమైనా చూపిద్దా? ఇప్పుడు ఇప్పుడు ఓకేనా? ఎబ్బే అంట. ఇప్పుడు కూడా బాగాలేదా? పవర్ ఆఫ్ చేయండి. ఈరోజు కింద పెట్టాను కదా లైవ్, పవర్ ఆఫ్ చేయాలి మొత్తానికే. పవర్ కట్ చేయమంటావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MR creations handmade jewellery madam. Hi hi అందరికీ. ఈరోజు కింద ఎందుకు లైవ్ చేయాలనిపించింది, అందుకే కింద చేస్తున్నా. నెంబర్ పిన్ చేస్తాను అక్క, చేస్తాను, వెయిట్.
పీకేసుకో
పీటేసుకున్నా.
లేకపోతే
స్క్రీన్కి డబల్ ట్యాప్ అబ్బా, అస్సలు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. లైక్ చేయండి. లైవ్ వచ్చేసి ఫస్ట్ టైం లైవ్ చేసే వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Welcome to MR creations. Hi అందరికీ. స్క్రీన్కి డబల్ ట్యాప్ అబ్బా, స్క్రీన్కి డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి మేడం. హైడ్లో ఉండకండి ప్లీజ్. 2 లైట్స్ ఆఫ్ చేసి. అవునక్క నిజం అది. లేదు ఇప్పుడు చూడు క్లారిటీ వస్తుందా? ఓకేనా? మా అమ్మ మనకు లైట్స్, అందరు లైట్స్ వేసుకుంటే మనకు లైట్స్ వేస్తే ప్రాబ్లం అబ్బా. ఓకేనా? లైవ్ క్లియర్? ఆఫ్ చేశాను.
నాదే సెకండ్ లైక్.
కెమెరా హైట్లో పెట్టాలి.
అట్ట.
అట్లా వస్తుందా? కింద కనబడి చేసింది కనబడదేమో అని.
ఇట్లా పెట్టుకో. దాది ఉంది కదా, గది ఎందుకుంది? దాసుకో.
ఓకే.
ఇంకో పిల్లలు పెడుతుంది.
డన్ డన్. లేట్ అబ్బా నన్ను.
ఏమో తర్వాత చేసుకోలేదు. సెట్ చేసుకో.
ఒక్క నిమిషం ప్లీజ్, ఏమనుకోవద్దు. అంటే హ్యాండ్ మేడ్ కదా, కొంచెము మా చెల్లె చేస్తుంది మేకింగ్ అని చెప్పేసి నేను చూపిద్దామని చెప్పి లైవ్లో పెట్టా అనమాట.
బిస్కెట్.
ఇప్పుడు ఓకేనా? బ్లర్ వస్తుందా? హాయ్ హాయ్. ఏంది మొత్తానికి పోయింది? ఏంది చూడు.
లైవ్ టిక్ టాక్.
ఏమైంది?
తిరుగుతుంది, నెట్ వస్తలేదా?
ఇప్పుడు చూడు.
వస్తలేదు.
ఇది ఎందుకు ఇట్లా అయింది? బ్లర్ వస్తుందా?
అసలే తిరుగుతుంది. ఆఫ్ అయిందా ఒకసారి?
వైఫై.
బ్యాక్ కెమెరా పోయింది, ఒకసారి తిప్పు.
ప్లేన్కే వస్తున్నా, ఏది వస్తలేదు మరే.
ఏడ ప్రెస్ అయింది ఒకసారి చూడు.
ఇదే ఇదే నొక్కినా.
వస్తుంది.
ఏది వస్తలేదు.
మళ్ళీ చేయండి ప్లీజ్. స్టార్ట్. మళ్ళీ చెయ్యి. నీ ఫోన్కి వస్తలేదు అది ఏమైందో. ఇందాక అది ఎట్లా వస్తుంది? బ్యాక్ ఎట్ అన్నట్టు బ్యాక్ ఎట్టే చూడు. ఏ అది వస్తున్నట్టుంది కానీ మనకు.
ఓకే.